ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి కనుక ఆయన కింద చాలా మంత్రులు ఉంటారు కనుక వారందరూ కూడా ఎవరికి తెలుస్తారు? ఆయనకు తెలుస్తారు. ఇంకా తెలియాలి అంటే ఆయనకు పైన ఉన్నవారు తెలుస్తారు. ఇంకా తెలియాలి అంటే ఆయన దగ్గర పరిచర్య చేసేవారు, పని చేసేవారు ఎవరైతే ఉన్నారో, అది సెక్యూరిటీ కానివ్వండి, కార్ డ్రైవర్ కానివ్వండి, ఫ్లైట్ డ్రైవర్ కానివ్వండి, అట్లాగా వారి దగ్గరలో ఉన్న పని చేసిన పనివారు ఆయనకు తెలుస్తారు. ఎవరైతే ఆయనకు చేరువుగా ఉంటారో, ఎవరైతే వారు పదవిలో ఉంటారో, ఎవరైతే ప్రఖ్యాతిగాంచిన వారు, లేదా ఒక బిజినెస్ మ్యాన్ కానీ, ఒక వెల్ విషర్ కానీ, లేకపోతే ఒక క్రీడాకారి, కొంతమంది ఇప్పుడు క్రికెట్ ప్లేయర్స్ అని ఇలా క్రీడ ఒలింపిక్స్ అయినప్పుడు వారు కూడా వారి దృష్టిలో ఏమవుతారు చెప్పండి? అంటే ఏదైనా సాధించిన వారైనా కూడా వారి దృష్టిలోనికి వెళ్తూ ఉంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను అంటున్న మాట ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు లేదా దేవదేవుడు ఈ లోకమంతటిని కూడా సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, ఈ లోకములో ఉన్న కోట్లాది ప్రజల కొరకు ప్రాణం పెట్టిన దేవునికి మన హృదయము, మన స్థితి, మన మనసు ఆయనకి తెలియాలి. తెలియాలి అంటే ఆయనను మనం ఆకర్షించుకోవాలి, ఆయనను మనం వశపరుచుకోవాలి, ఆయన హృదయము మన తట్టు ఏం చేసుకోవాలి చెప్పండి? త్రిప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. సహజంగా మనం ఏమంటాము అంటే, దేవుడు మనందరి కొరకు ప్రాణం పెట్టారు నిజమే, దేవుడు మనందరినీ దీవిస్తున్నారు నిజమే, దేవుడు మనందరినీ కాపాడుతున్నారు నిజమే, కానీ ఆయన మన చూపు ఏ చూపు అయితే అబ్రహాము దగ్గర ఆగిపోయిందో, ఏ వ్యక్తి అయితే యబ్బోకు రేవు దగ్గర, యాకోబు దగ్గర ఆగిపోయిందో, ఏ దేవుడైతే అగ్ని జ్వాలల్లో షద్రక్ మేషక్ అబేద్నెగోల దగ్గర ఆగిపోయిందో, ఏ దేవుడైతే అక్కడ పత్మసు ద్వీపములో యోహాను గారికి కనబడ్డారో, అదే దేవుడు మన దగ్గర ఉండాలి. ఎవరి దగ్గర ఉండాలి చెప్పండి? అంతమంది దగ్గర లేరండి, కొంతమంది దగ్గరే ఉన్నారు. ప్రవక్తల దగ్గర ఉన్నారు, యాజకుల దగ్గర ఉన్నారు, భక్తుల దగ్గర ఉన్నారు. దేవునికి స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. కనుక ప్రియమైన విశ్వాసులారా, నీవు ప్రాణేశ్వరిగా ఉండాలి అంటే నీవు దేవుని హృదయమును ఏం చేసుకోవాలి? అమ్మా అర్థమైందంటారా? అర్థం అవ్వలేదంటారా? అర్థమైందండి. మీరు దేవుని హృదయాన్ని ఏం చేసుకోవాలి? వశపరుచుకోవాలి. మీరు దేవుని హృదయమును మీ తట్టు త్రిప్పుకోవాలి. ఆయన చూపు మనపై ఉండాలి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నతానియేలు వచ్చి దేవా అని అంటే నేను నిన్ను చూచాను, చెట్టు క్రింద నీవు కూర్చుని ఆలోచిస్తుండగా నేను నిన్ను చూచాను. ఆ ఆకర్షణ మనలో కూడా ఉండాలి.
దేవుడు మనల్ని చూడాలి, దేవుడు ఆయన చూపు మన పైన ఉండాలి అంటే మనము దేవుణ్ణి ఏం చేసుకోవాలి? దేవుని స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. ఎలాగునా అన్నది ఆ కింద వచనములో, ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి. దేని ద్వారా అట అమ్మ? దేని ద్వారా? ఒక్క చూపు, ఒక్క చూపుతో నీవు నన్ను ఏం చేసుకున్నావు? వశపరుచుకున్నావు. అమ్మ, చూపు చాలా విలువైనది. వాక్య గ్రంథములో చూపును గురించి లేదా దృష్టి గురించి చాలా విపులముగా తెలియచేయబడిన మాట. అమ్మ, చీకటిలో ఎవరు నడవలేరు. గురుడితనము జీవితానికి చీకటి కలుగు చేస్తుంది. దేవుని వాక్యము చెప్పే మాట ఏంటంటే, అమ్మా నీకున్న కన్ను ఏదైతే ఉందో ఆ కన్నే నీకు దీపమై ఉంది. ఏమై ఉందట అమ్మ? ఏమై ఉంది? కన్ను దీపమై ఉంది. అది మనకి వెలుగు. అంటే చూపు ఎక్కడ కనబడుతుంది అంటే వెలుగులోనే కనబడుతుంది. చూపు కలిగిన వాడు వెలుగులోనే నడుస్తాడు, కానీ చూపు లేని వాడు ఎక్కడ నడుస్తాడు? వెలుతురున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అందుకే మన చూపు ఎక్కడ ఉండాలి? దేనిపైన ఉండాలి? ప్రభువును ఆకర్షించుకోవాలంటే, ఆయన హృదయమును మనము వశపరుచుకోవాలి అంటే మన చూపు ఎవరి మీద ఉండాలి? అమ్మ, మన చూపు ఎవరి మీద ఉండాలి చెప్పండి? దేవునిపై ఉండాలి. దీనికి ఇంకో మాట నేను చెప్తాను. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను ఓడ మీద వెళ్ళిపోమని అన్నారు. వారు వెళుతూ ఉండగా యేసు ప్రభువారు అర్ధరాత్రిలో మధ్యలో ఆయన నీటిపైన ఏం చేసుకుంటా వచ్చారు? నడుచుకుంటా వచ్చారు. నీటిపై ఆయన నడుచుకుంటా వచ్చారు. వస్తుంటే శిష్యులైన వారు అందరూ అనుకున్నారు, ఎవరని? అమ్మ ఏమనుకున్నారు? భూతం అనుకున్నారు. ఏమనుకున్నారు చెప్పండి? ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువారిని భూతం అని చెప్పి అనుకున్నారు. భూతం అని చెప్పి అనుకున్నప్పుడు శిష్యులైన వెంటనే యేసు ప్రభువారు నేనే అని అక్కడ తెలియచేసిన తర్వాత పేతురు గారు ఒక మాట అంటారు, ప్రభువా నీవే అయితే నేను కూడా ఏం చేయాలి అమ్మ? నేను కూడా నేల మీద నడవాలి. అది సముద్రము, నేల మీద నడవాలి. ప్రభువా నిజంగా నీవే అయితే నేను ఎక్కడ నడవాలి అని అన్నారు. నేల మీద నడవాలి. ప్రభు ఎక్కడ నడిచారు? ఆయన దేవుడు కనుక నీటి మీద నడవగలిగారు. పేతురు గారు ఎవరు అమ్మ? పేతురు గారు ఎవరు? ఆయన మానవుడు, ఆయన మనిషి అయి ఉన్నాడు. ఇప్పుడు అతను ఎక్కడ నడవాలనుకుంటున్నాడు? నీటిపై నడవాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. అమ్మ గమనించాలి, ఎప్పుడైతే యేసు ప్రభువారు సరే అంటారో, పేతురు గారు విశ్వాసమును కూడగట్టుకుని ధైర్యము తెచ్చుకుని ఓడలో నుంచి కాలు ఎక్కడ పెట్టారు అమ్మా? నీటి పైన పెట్టారు. దేనిపైన చెప్పండి? నీటి పైన పెట్టారు. పేతురు గారు ఆయన చూపు ఎవరి మీద ఉందంటే దేవునిపై ఉంది. ఆయన చూపు నీటి మీద లేదండి, ఆయన చూపు గాలి మీద లేదు, ఆయన చూపు తరంగముల మీద లేదు, కానీ ఆయన చూపు యేసు క్రీస్తు ప్రభువారి వైపు ఉంది. కనుక ఇప్పుడు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఎక్కడ వేస్తున్నాడు ఆయన? నీటి పైన వేస్తున్నాడు. ఆయన ఒక్కొక్క అడుగు చూపేమో దేవునిపై ఉంది, అడుగులేమో నేల మీద నడిచినట్లుగా దేనిపైన నడుస్తున్నారు? ప్రియమైన విశ్వాసులారా, మన జీవితము దేని మీద నడుస్తున్నామో తెలియదు. అది అగ్ని మీదో, అది సముద్రములోనో, అది కష్టాలలోనో, బాధలలోనో, సమస్యల్లోనో, ఇరుకులలోనో, ఇబ్బందులలోనో మనకు తెలియదు. దానియేలు వలె సింహపు బోను వచ్చిందా? షద్రక్ మేషాకు వలె అగ్ని గంధకములు వచ్చిందా? యోహాను వలె పత్మసు ద్వీపములో విడవబడిందా? పౌలు గారి వలె కొరడా దెబ్బలు తిన్నారా? మన జీవితము దేని మీద, ముళ్ళ బాట మీద నడుస్తుందా, సముద్రపు నీటిపై నడుస్తుందో మనకి తెలియనే తెలియదు. కానీ చూపు ఎక్కడ ఉంది చెప్పండి అమ్మ? చూపు ఎవరి మీద ఉంది? దేవుని మీద ఉంది. ఆ వచనం చదవగలరా చెప్పండి? కొటేషన్. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నేల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా మమ్ము రక్షించుమని కేకలు వేసెను. దేవునికి స్తోత్రం. పేతురు గారి చూపు ఎవరి మీద ఉంది అంటే యేసుక్రీస్తు ప్రభువారి మీద ఉంది. యేసు ప్రభువారిని చూచినంతసేపు ఆయనకి నీరుగా కనబడలేదు, కానీ నేల మీద నడిచినంత సులువుగా ఆయన నడవగలిగారు. నేల మీద నడిచినంత సులువుగా ఆయన నడవగలిగారు. ఎప్పుడైతే పేతురు గారి చూపు గాలి మీదకు వెళ్ళిందో, పేతురు గారి దృష్టి సమస్య వైపు వెళ్ళిందో, పేతురు గారి దృష్టి ఆటంకముల వైపు మళ్ళిందో, అప్పుడు ఏమైపోతున్నారట? పేతురు గారు మునిగిపోతున్నారు. దీని అర్థం ఏంటి అంటే యేసు ప్రభువారి వైపు మన చూపు ఉండాలి. యేసు ప్రభువారిని ఆకర్షించుకోవాలి అంటే మన చూపు ఎవరిపై ఉండాలి చెప్పండి? ఆయన హృదయమును వశపరుచుకోవాలంటే మన చూపు దేవునిపై ఉంటే అమ్మ సమస్యలు వచ్చినా, కష్టములు వచ్చినా, బాధలు వచ్చినా, అది నీటిపైన, ముళ్ళ కంచె మీద అయినా, గడ్డిలో అయినా, అరణ్యములో అయినా, ఎడారిలో అయినా కానీ శాంతముతో ముందుకు సాగిపోతాం. దేవునికి స్తోత్రం. కానీ మన చూపు సమస్యల వైపు, ఆటంకాల వైపు, ఇబ్బందుల వైపు మళ్ళింది అంటే మనం అక్కడే ఏమైపోతాం చెప్పండి? అణిగిపోతాము, నశించిపోతాము, పడిపోతాము. కనుక మన చూపు ఎవరి మీద ఉండాలి? అమ్మ ఎవరి మీద ఉండాలి? దేవునికి స్తోత్రం. నేను కొన్ని చూపులు నేను తెలియచేస్తాను. మొదటిది ఏంటి అంటే ప్రార్థనా చూపు. ఏ చూపు చెప్పండి అమ్మ? ఏ చూపు? ప్రార్థనా చూపు. అందుకనే ఒక మాట నేను మీకు తెలియచేస్తాను. మనము ఎక్కడికైనా వెళ్ళకపోవచ్చు, ఏదైనా చూడకపోవచ్చు, కానీ దేవుని ప్రార్థన ఏం చేస్తుంది అంటే చూస్తుంది. ప్రార్థన ఏమవుతుంది చెప్పండి? చూస్తుంది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారు రచించిన కీర్తనలో ఒక పాటలో ఒక మాట ఉంటుంది, మహిమలోకంబునకు మళ్ళీనావా అనే కీర్తనలో కన్ను చూడదు కానీ ప్రార్థన చూస్తుంది. ఎన్నాళ్ళుండగవలే నింటికి దూరముగా, కన్ను చూడదు నిన్ను కానీ ప్రార్థన చూచును. అమ్మ కన్ను చూడదు కానీ ఏం చేస్తుందట? అమ్మ కన్ను చూడదు కానీ ఏం చేస్తుంది? ప్రార్థన చూస్తుంది. కన్ను చూడదు. అమ్మ కయీను హేబేలు జీవితంలో హేబేలు చనిపోయినా కానీ ఆయన ప్రార్థన ఎవరి దగ్గరికి వెళ్ళింది చెప్పండి? దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవుడు మన ప్రార్థన చూస్తుంది. నేను ఒక మాట అంటానండి, నేను ఎప్పుడూ ఒక మాట అంటాను. మనం ఎక్కడికి వెళ్తున్నామో, లేదా మన భార్య కానీ భర్త కానీ బిడ్డలు కానీ ఎక్కడ ప్రయాణం చేస్తున్నారో ఎలా ఉంటున్నారో మనం రోజంతా కాపు కాయలేం. కానీ ప్రార్థన కాస్తుంది, ప్రార్థన తోడుగా ఉంటుంది, ప్రార్థన సంరక్షణగా ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు అనుకుంటాను, ఎక్కడికి వెళ్ళినా మేము ఎంత ప్రయాణాలు చేసినా ఎవరికి ఎన్ని సమస్యలు వచ్చినా కానీ మా యవనస్తుల్లో ప్రాముఖ్యంగా మేము చదువుకుంటున్నప్పుడు కాలేజ్కి వెళ్తున్నప్పుడు బస్సులు ఎక్కి వెళ్ళేవాళ్ళం. ఇంచుమించు గంట ప్రయాణం చేసి వెళ్ళేవాళ్ళం. కానీ ఎప్పుడు మాకు ఏది వచ్చేది కాదు. నేను నా జీవితంలో గమనించింది, ఎప్పుడైనా నేను ఎవరైనా ఫ్రెండ్తో వెళ్ళానా అక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఎవరితోనైనా కాలేజ్ అమ్మాయే కదా అని చెప్పి వారితో వెళ్ళానా అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది. అప్పుడు నేను అనుకుంటాను, బహుశా నేను ఒక్కరిదానే నడిచినా ఎవరితో నడిచినా అంటే నాకు జరిగేది కాదు వారికి జరిగేది. నేను అనుకుంటాను బహుశా నా తల్లిదండ్రుల ప్రార్థన నా వెంట వస్తుంది, అదే కాపుదలను ఇస్తుంది. ఇప్పటికీ కూడా మేము మా ప్రార్థనలో అయ్యగారు గారు నేను గారు అని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఇంత జీవితము పనులు, కట్టుబడులు, ప్రయాణాలు ఇవన్నీ చూచినప్పుడు దేవుడు జ్ఞానం ఇచ్చారు. అంతేకాదు, మేము మా ప్రార్థనలో అంటాం, ప్రభువా జానయ్య గారి ప్రార్థన, మా తాతయ్య గారి ప్రార్థన, దైవాశుద్ధమ్మ గారి ప్రార్థన, ఫినయ్య గారి ప్రార్థన మాకు తోడుగా ఉంచండి. కన్ను చూడదేమో కానీ ప్రార్థన చూస్తుంది, ప్రార్థన చూస్తుంది. అందుకనే ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా చేయాల్సిన పని ఏంటి అంటే ప్రార్థన. యబ్బోకు రేవు దగ్గర, యాకోబు దగ్గర దేవుని ఆపింది కేవలము ప్రార్థన. అందుకనే ప్రార్థన చూపు ఉండాలి. ఏ చూపు ఉండాలి చెప్పండి? ప్రార్థన చూపు. మా తాతయ్య గారు జాబ్స్ మీద ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవారు. వైజాగ్ అని, బొబ్బిలి, కల్కట్టా, ఏలూరు, హైదరాబాద్, వైజాగ్ ఇలా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవారు. మా తాతయ్య గారిది సొంతూరు ఆచంట. అయితే మా తాతయ్య గారు నాన్నగారు అమ్మగారు అక్కడే ఉండేవారట. ఎప్పుడు ఏ అనారోగ్యం వచ్చినా వాళ్ళిద్దరే ఉండేవారటండి. ఏ అనారోగ్యం వచ్చినా ఒక టెలిగ్రామ్ వచ్చేదట. అప్పుడు ఫోన్లు ఉండేవి కాదట, టెలిగ్రామ్ వచ్చేదట. టెలిగ్రామ్ రాగానే చూడంగానే ఇలా బాగోలేదు, మీ నాన్నగారికి బాగోలేదు లేదా మీ తల్లిగారికి బాగోలేదు, ఇలా సీరియస్గా ఉంది అని టెలిగ్రామ్ వస్తే ఆ టెలిగ్రామ్ తీసుకుని ఆఫీస్కి వచ్చేదంట. ఆ టెలిగ్రామ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి స్నానం చేసి ఉపవాసముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని తెల్లవారు లేచి వెళ్ళేవారట. తెల్లవారు బండికి వెళ్ళేవారంట. ఒకటే మాట అనేవారంట. మా నాన్నగారు చెప్పిన మాట ఏంటి అంటే, తాతయ్య ఒకటే మాట అనేవారు ఏమని అంటే, నేను వెళ్ళి ఏం చేస్తాను, ప్రార్థన చేస్తే దేవుడే అక్కడ కార్యము ఇస్తారు. ఈరోజు సమస్యలు వస్తే ప్రార్థన కంటే ముందు పరిగెడతాము. ప్రార్థన కంటే ముందు సమస్యలు తీర్చుకోవడానికి వారి దగ్గరికి వీరి దగ్గరికి పరిగెడతాము. కానీ ముందు ఎక్కడే ఉండాలి అంటే ప్రార్థన, పట్టుదల ప్రార్థన, ఆసక్తితో ప్రార్థన, విడువక చేసే ప్రార్థన, ఎడతెగక చేసే ప్రార్థన, ఉపవాసముతో చేసే ప్రార్థన మనము కలిగి ఉండాలి. రెండవది జ్ఞాన చూపు. ఏ చూపు చెప్పండి? జ్ఞాన చూపు. ప్రభువును ఆకర్షించుకోవాలి అంటే మనకు కలిగి ఉండవలసింది ఏంటి అంటే జ్ఞాన చూపు. మనం క్రిస్మస్ రోజుల్లో క్రీస్తు పుట్టుక చేసినప్పుడు ఇద్దరు వ్యక్తులు, ఒకటి గొల్లలు, రెండు జ్ఞానుల గురించి మనం వింటూ ఉంటాం. జ్ఞానులు వాళ్ళు క్రైస్తవులు కాదు, వారు యూదులు కాదు. వారికి యేసు ప్రభుగా వారి గురించి తెలియదు. వారు ఆయా దేశాల్లో ఆ తూర్పు ప్రదేశాల నుంచి ప్రయాణం చేశారు. వారు 2.5 సంవత్సరాలు ప్రయాణం చేశారట. ఇంచుమించు 2 సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఈ ప్రయాణము చేయక మునుపు ఏమీ తెలియదు, కానీ వారికి జ్ఞానం చెప్పింది ఏమని అంటే, ఎప్పుడైతే నక్షత్రము పుట్టిందో ఈ లోకాన్ని పరిపాలించి ఒక రాజు పుట్టాడని వారికి జ్ఞానము తెలియచేసింది.
ఈవేళ కూడా ఏ మతమైనా ఏ మత గ్రంథాలైనా చెప్పే వారి వేదములో ఉండే వాకేంటి అంటే యేసు ప్రభువారే నిజమైన దేవుడు, యేసు ప్రభువారే దేవుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే ప్రాణం పెట్టే దేవుడు, రేపొద్దున మేఘములపై రానయున్న దేవుడు ఆయనే అని వేదాలు చెబుతున్నా కానీ వారికి ఏమీ లేదు అంటే జ్ఞాన చూపు లేదు. ఏమి లేదు చెప్పండి? జ్ఞాన చూపు లేదు. జ్ఞాన చూపు ఉండాలి. ఏది జ్ఞానము? ఎన్నిసార్లు దేవుని మందిరానికి వచ్చినా వాక్యము మనసుకు ఎక్కకపోతే జ్ఞాన చూపు ఏది? దేవుని రక్షణ, దేవుని దగ్గర నుండి అద్భుతాలు పొందుకుంటున్నాము, ఆశ్చర్య కార్యములు పొందుకుంటున్నాము. కానీ అందుకనే స్త్రీల సభలో అమ్మగారు తెలియజేసిన మాట చాలా, అది నాకు చాలా ఆకర్షణీయంగా అనిపించింది. ఏమని అన్నారంటే, ఆయన మనకు ఎలా ఉన్నారంటే యజమానుడిగా కాదు పనివాడిగా చేసి మరి అన్నీ చెప్పుకుంటాం కానీ ఆయన దాహాన్ని తీర్చే పనివారుగా మనం ఎప్పుడు కూడా